హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అధిక బరువు తగ్గాలన్నా, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలన్నా, మన శరీరంలో వేడిని తగ్గించాలన్నా కూడా ఈ సబ్జా వాటర్ వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకుందాము. సబ్జా సీడ్స్ పచ్చి పోతే తినలేం కదా, అందుకే నీళ్ళల్లో కాసేపు నానబెట్టేసి తర్వాత తీసుకుంటే వీటిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ బాడీకి చక్కగా అందుతుంది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇవి సబ్జా సీడ్స్. ఇవి వన్ అవర్ ఇలా నానబెట్టినామంటే బెలూన్స్ లాగా రెడీ అవుతుంది, ఇలా ఉబ్బిపోతాయి అన్నమాట. ఇవి మన కస్తూరి తులసి ఉంటుంది చూడండి, అందులో నుంచి సీడ్స్ అనేది రెడీ అవుతుంది. మనము చక్కగా ఇలా నానబెట్టేసుకొని మార్నింగ్ అర్లీ మార్నింగ్ గోరువెచ్చని వాటర్ తీసుకుంటాం కదా, అందులోకి ఈ సీడ్స్ నానినటువంటి ఈ సీడ్స్ యాడ్ చేసుకొని బ్లాక్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. మీరు నార్మల్ సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే కనుక ఇందులోకి నిమ్మరసం నాలుగైదు డ్రాప్లు యాడ్ చేసుకొని చక్కగా షుగర్ కానీ బెల్లం కానీ తేనె కానీ కండ చక్కెర కానీ మీకు ఏది అనుకూలమో అది యాడ్ చేసుకోండి. చక్కగా కలిపేసుకొని మనం అర్లీ మార్నింగ్ తీసుకున్నట్లయితే కనుక చాలా యూజ్ అవుతుందండి. ఇంకా మీరు కూల్గా తీసుకోవాలనుకుంటే కనుక ఇలా కూల్ వాటర్ తీసుకోండి, ఫ్రిడ్జ్ వాటర్ కానీ కుండ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని తీసుకోవచ్చు అన్నమాట. దీనివల్ల మనకు వెయిట్ లెస్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సబ్జా సీడ్స్ వెయిట్ లెస్కి చక్కగా పనిచేస్తుంది కూడా, కంట్రోల్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మనకు స్కిన్కి కానీ హెయిర్కి కానీ హెల్తీగా ఉండేలా చూస్తుంది అన్నమాట. మెయిన్గా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, తక్కువ క్యాలరీస్ అయితే ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వారికి అయితే షుగర్ లెవెల్స్ బాగా తగ్గిస్తుంది. ఇంకా యాసిడిటీ అలాగే ఛాతిలో మంట అటువంటి వరకు కూడా బాగా తగ్గి తగ్గిస్తుంది. ఇంకా దగ్గు జలుబు వంటి ఉండే వాళ్ళకైతే వాటి నుండి బాగా రిలీఫ్ను అయితే ఇస్తుంది. ఇంకా తలనొప్పి కూడా చక్కగా తగ్గుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.